Okay, very good. అవి అండి ఈరోజు మన శ్రీనివాస్ గారు ఈరోజు మన సీతాఫల పండ్లు ప్లస్ మన జామ పండ్లు మొత్తం మన తోటలో ఈరోజు హార్వెస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. కొత్తగా పండ్లు.
ఇది ఆరిగా వల్ల ఈ సీతాఫలము ఆకులు అవుపడుతున్నాయి.
ఆ, ఆ,
ఆకులు అవుపడుతున్నాయి అంటే దీన్ని ఎవడో మగ్గేసుడు ఎన్ని రోజుల కింద అనుకోగాలే.
ఆ,
ఇది చూడండి ఒక్కసారి, ఇది మాత్రం కన్ఫంగా చెట్టు మీద పండిన పండు, ఆకుతోటి తెంపిన పండు ఇది.
ఓకే ఓకే.
జనాలకు ఏమైనా మందులు వేసి అది వేసి ముంచేది కాదు.
ఆ,
పది మందికి ఇట్లా తీసుకుపోయి పెడితే వాళ్ళు తిన్నా కానీ వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది.
చెట్టు మీదనే పండ్లు పండిస్తారు.
చెట్టు మీదనే చెట్టు మీదనే ఆకు చూస్తేనే తెలవాలి.
Very good, very good Srinivas గారు. మన టేస్ట్ కూడా ఎలా ఉంటుంది శ్రీనివాస్ గారు? మన
టేస్ట్ సూపర్ ఉంటుంది సార్, సూపర్ ఉంటుంది. వెంకటమ్మా జర తిని చూడమ్మా, తిని చూడు.
తిని చూడు, తిని చూడు. ఆ,
చరణ్ ఇదిగిన తిని చూడండి, స్వీట్ ఉందా సప్పగుందా?
ఆ, చూడు, చెప్పాలి.
మేము తెంపే వాళ్ళం, మేము తెంపే వాళ్ళం అబద్ధంగా తీపి ఉందని చెప్తాం, మీరు తినేవాళ్ళు చెప్పండి.
ఎట్లుంది వెంకటమ్మ? ఆ? చాలా తీయగుందా? ఆ. ఏం బజార్లో దొరికే సీతాఫలకాయలకు దీనికి తేడా ఉంది కదా చిన్న, ఉందా లేదా? ఓకే, వెరీ గుడ్ అండి శ్రీనివాస్ గారు, సంతోషం. నువ్వు ఎప్పుడు ఇలాగే వచ్చి ఎప్పుడు నాకు ఇలా సహకరించి నన్ను నన్ను లాభపడుతూ లాభ పెడుతూ నువ్వు కూడా లాభపడుతూ నువ్వు కూడా లాభపడుతూ ఎప్పుడు రైతులకు ఇట్లనే మనము వ్యాపారస్తులు రైతులము అందరం కలిసి ఉమ్మడిగా బతకాలి.
నమస్కారం సార్, నేను గిన లాభపడతా.
ఉమ్మడిగా మీరు మాకు సహకరించాలి, మేము మీకు సహకరించాలి. నువ్వు కూడా రైతు బిడ్డవే కాబట్టి రైతుల బాధలు అర్థం చేసుకొని మంచిగా సంతోషంగా మనం కొనసాగాలి.
కొనసాగదాం.
Thank you Srinivas.
Thanks, నమస్కారం.
మీరు ఎప్పుడు ఆరో ఓకే. శ్రీనివాస్ గారు, మీ మీరు ఇప్పుడు దేవరకొండలో ప్రత్యేకంగా ఆర్గానిక్ కాయలు అమ్ముతారు కదా, మీరు ఏ ప్లేస్లో అమ్ముతారో మీరు ప్లస్ మీ యొక్క ఫోన్ నెంబరు మీరు చెప్పండి, ప్రేక్షకులకు చెప్తే అవసరం ఉన్న వాళ్ళు నీకు ఫోన్ చేసి తెప్పించుకుంటారు.
చెప్పండి సార్. దాన్ని ఎప్పుడు అమ్ముతాం? నేను అమ్మేది ఎల్జీ షోరూమ్ ఎదురుగా పండ్ల బండి పెట్టుకొని అమ్ముతా, దేవరకొండలో ఐబీ దగ్గర ఎల్జీ షోరూమ్ ఆపోజిట్లా.
ఎక్కడ, ఏ ఊర్లో? ఓకే
నా phone number double nine five double one five one zero seven four. నా పేరు నెనావత్ సీను.
ఓకే. నీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
నా దగ్గర సీతాఫలం, జాంపండ్లు, ప్రతి ఒక్కటి తినాలనుకున్న పండ్లు ఐదారు రకాలు, బత్తాయిలు కానీ సంత్రాలు కానీ ప్రతి ఒక్కటి తెచ్చి అమ్ముతుంటా.
ఓకే, ప్రతి ఒక్కటి ఆర్గానిక్గా అమ్ముతావు, మందులు వచ్చాయి అమ్మవు.
ఆర్గానియా మొత్తం మందులు.